Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రెసెంట్ సిచ్యువేషన్ అయితే ఏం బాగాలేదు కాబట్టి అందరం బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. లాస్ట్ వీడియో అయితే మహాలక్ష్మి టెంపుల్ పెట్టాను కదా, అందులో చెప్పాను ఒక ప్లేస్కి వెళ్తున్నాము, నెక్స్ట్ వీడియో వస్తుందని చెప్పి. ఆ ప్లేస్ ఏంటంటే panhala fort అండి. ఈ ప్లేస్ గురించి అయితే నాకు అంత ఐడియా లేదు, కానీ మా ఇంట్లో మా ఆయన అయితే బాగా చూస్తారనమాట స్టోరీస్ కానీ ఇవన్నీ. ఇది మా ఆయనకి ఎక్కడో చూశారు, దాన్ని బట్టి మాకు తీసుకెళ్ళి చూపించారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది, దీని గురించి తెలుసుకున్నాను. ఈ panhala fort ఎక్కడంటే మహాలక్ష్మి టెంపుల్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ దూరం అండి ఉంటుందన్నమాట. మేము దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే బయలుదేరిపాం కదా. ఇంక ఇక్కడ చూసారు కదా, మొత్తం హిల్స్ అన్నమాట ఇవన్నీను. హైట్గా ఉంటది కోట, హైట్లో ఉంటది ఆ కోట. మీరు చూస్తున్నట్టయితే ఈ రోడ్ అంతా అప్పే అండి, మొత్తము టర్నింగ్లు ఎక్కువగా ఉంటాయి. Panhala కోటను పాముల కోట కూడా అంటారంట. The zigzag మొత్తము ఈ రోడ్డు కూడా అలాగే కనిపిస్తది. లాస్ట్ వరకు చూడండి, మీకు లాస్ట్లో మొత్తం వ్యూ పాయింట్ మొత్తం చూపిస్తాను. ఆ పైనుంచి అయితే ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే చాలా బాగుంటది. అన్ని టర్నింగ్లు ఎక్కువగా ఉంటాయి, రోడ్డు కూడా అలాగే ఉంటది. ఈ Panhala కోటను పదకొండు వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో నిర్మించారండి. పన్నెండు వందల తొమ్మిది వరకు నిర్మించారంట. ఈ కోటను కట్టేసరికి వంద సంవత్సరాలు పట్టిందంట. మనకి ఇప్పుడు ఏంటంటే ఒక ఇల్లు కడితేనే ఆ సంవత్సరంలోనే అయిపోద్ది, కానీ ఆ కోటలన్నీ కట్టేసరికి వంద సంవత్సరాలు పట్టిందంట. అప్పుడు స్టార్టింగ్ ఎవరంటే ఆ కోటను పాలించేవారు శిలహర్ పాలకుడు భోజా నిర్మించారంట ఫస్ట్ కోటను. ఆ తర్వాత అది యాదవుల చేతుల్లోకి వెళ్ళింది. అక్కడికి తర్వాత బీజాపూరు, మరాఠాలు, మొఘలులు, Chhatrapati Shivaji Maharaj, East India Company, మనోడు బ్రిటిష్ వారితో జరిగిన అనేక ఘర్షణలకు కేంద్రంగా ఉందంట ఆ కోట అయితే. ఒకళ్ళ దీని మీద అయితే అది వెళ్ళలేదండి, ఇంతమంది చేతుల మీదకి అయితే వెళ్ళింది. వాటిలో ముఖ్యమైనది పవనకిండి యుద్ధం. పవనకిండి యుద్ధం ఎవరు ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నప్పుడు పవనకిండి యుద్ధం అయితే జరిగిందంట. ఐదు నెలల పాటు ముట్టడించారట కోట చుట్టూను. అప్పుడు జరిగింది పవనకిండి యుద్ధం. ఇప్పుడు ఈ కోటలో అనేక భాగాలు ఉన్నాయండి, కానీ కొన్ని లోపాలు ఉన్నాయి. మంచిగానే స్ట్రాంగ్గా కట్టారు, కానీ కొంచెం కొంచెం లోపాలు ఉన్నా ఇప్పటికీ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా గట్టిగా రాయి మాట మొత్తం అంత కట్టడంలో రాయితోనే కట్టారు.
చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇంకా మేము అక్కడికి వెళ్ళగానే అక్కడక్కడ ఉన్నాయండి కోటలు అయితే. మనకు అంత ఐడియా ఉండదు ఎక్కడ ఏమున్నాయి అనేది. అక్కడ గైడ్ అయితే ఉంటారు, వాళ్ళని మనము తీసుకొని వెళ్తే వాళ్ళైతే అన్నీ చూపిస్తారు. వెహికల్ కూడా వాళ్ళదే. మేమైతే సిక్స్ హండ్రెడ్ ఇచ్చామండి అతనికైతే. ఆయనదే వెహికల్, అన్నీ చూపించారు. ఇంకా ఈ కోటలన్నీ గురించి చెప్పారనమాట. గైడ్ అయితే బెస్ట్ అండి, మనకైతే తెలియదు కదా. మేమైతే ఫస్ట్ అనుకున్నాము మనమే చూసేద్దాము తెలుసు కదా అని చెప్పి అనుకున్నాము. ఒక దగ్గర ఉంటది కదా కోట అనుకున్నాం, కానీ కాకపోతే అక్కడక్కడ ఉన్నాయన్నమాట. అవన్నీ వాళ్ళు చూపిస్తారు, వాళ్ళకి ఐడియా ఉంటా అక్కడే ఉంటారు కాబట్టి. మనము ఫస్ట్ టైం వెళ్తే మనకు అంతగా తెలియదు కదా, వాళ్ళ బట్టి వెళ్తే అన్నీ తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎవరినో బలి ఇచ్చారని చెప్తున్నారండి అతనైతే. ఆ ఇదంతా చూసారు, అక్కడ రాయిలాగుంది, పూజ కూడా చేస్తున్నారు. అప్పట్లోనే ఇక్కడ బలి ఇచ్చారంట ఎవరినో, అదైతే ఆ గుర్తుగా అక్కడ పెట్టారండి. ఇప్పటికి పూజ చేస్తున్నారు. ఇంక ఇప్పుడు ధాన్యాగారం గురించి మాట్లాడుకుందాము. ఇవైతే మొత్తం మూడు ఉన్నాయండి, గంగా, యమున, సరస్వతి. చాలా పెద్దవండి. లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. అందులో ధాన్యాన్ని స్టోరేజ్ చేసుకునేవారు. ఇంకా మిగతా ఏమైనా సామాగ్రిని కూడా దాచిపెట్టి ఉంచేవారంట. యుద్ధం జరిగేటప్పుడు బయటకు వెళ్ళలేని పరిస్థితి కదా, ఇంకప్పుడు తినడానికి ఆహారం ఉండాలి కాబట్టి ఇందులోన దాచిపెట్టి ఉంచేవారు. సైనికులకి, అక్కడ ఉండే వాళ్ళకి తినడానికి ఆహారం ఉండాలని ఇక్కడ దాచిపెట్టి ఉంచేవారంట. లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. చాలా పెద్దదండి. ఇలాంటిది పక్కన రెండు ఉన్నాయి, సేమ్ ఇలానే ఉంటాయి. ఇక్కడ ఎంట్రన్స్ అయితే డోర్ ఉండేదంటండి ఇంతకు ముందు, ఇప్పుడైతే ప్రెసెంట్ లేదంట. ఈ కిందన హోల్ లాగా ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే ధాన్యం తీసేవారంట. లోపలైతే మీకు చూపిస్తానండి. చాలా పెద్దది, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది మొత్తం అంతాను. ఈ పైన చూడండి హోల్స్ లా ఉన్నాయి కదా, వెంటిలేషన్ అయితే ఫుల్ గా వస్తుంది లోపలికి. వర్షం పడేటప్పుడు అసలు ఒక్క చుక్క కూడా నీరు కిందకి రాదంట. అలా కట్టించారు అప్పట్లోన. మనకైతే మన ఇంట్లో ఒక చిన్న హోల్ ఉంటేనే వర్షం పడితే కారిపోతూ ఉంటది. ఇంత పెద్ద హోల్స్ ఉన్నాయి, వర్షం పడితే అస్సలు కిందకి వాటర్ రాదంట. కట్టే విధానము అలా కట్టించారండి. లోపలైతే చాలా చల్లగా ఉందండి. బయట చూస్తే ఎండ ఎక్కువగా ఉంది, బయటికి వెళ్ళాలనిపించట్లేదు, అంత చల్లగా ఉందన్నమాట. ఇంకా చూడండి లోపల అంతా కొత్తదిలాగా కనిపిస్తుంది, బయటనైతే చాలా పాతదిలాగా కనిపిస్తుంది కదా. చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయండి. ఇంకా మన పిల్లలు పిల్లల పిల్లలు చూస్తారేమో. ఇప్పుడైతే ఇవి ఎన్ని సంవత్సరాలు అయిందంటే పన్నెండు వందల సంవత్సరాలు అయిందండి కట్టయితే. ఇంకా మన పిల్లల పిల్లలైతే చూస్తారు కంపల్సరీగా, ఎందుకంటే అంత స్ట్రాంగ్ గా ఉన్నాయన్నమాట. బయటకైతే చాలా పాతదిలాగా కనిపించింది నాకైతే. లోపలికి వెళ్ళగానే చాలా స్ట్రాంగ్ గా ఉంది, కొత్తదిలాగా కనిపిస్తుంది. ఇంకా అక్కడ నుంచి ఈ తీన్ దర్వాజా దగ్గరికి అయితే వచ్చేసాము. కొత్తగా వెళ్ళిన వాళ్ళకైతే తెలియదండి, అక్కడక్కడ ఉన్నాయి. గైడ్ని తీసుకొని వెళ్తేనే వాళ్ళు అన్ని చూపిస్తారు, మనం కూడా అన్ని చూడగలము.
ఈ తీన్ దర్వాజా ఫస్ట్లో అయితే చార్ దర్వాజా ఉండేవంటండి. బ్రిటిష్ వారి ముట్టడి సమయంలో ధ్వంసం అయిందంట అది చార్ దర్వాజా. ఇప్పుడు ప్రెజెంట్ అయితే తీన్ దర్వాజా ఉన్నాయి. ఇలా అయితే ఇప్పుడు వెహికల్స్ అయితే వెళ్తూ ఉంటాయండి. కిందకి ఒక విలేజ్ ఉందంట. ఇలా అయితే రోడ్డు వేశారు లోపల వెళ్ళి. లోపలైతే చాలా బాగుంటది, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ నుంచి మా ఆయన తీయమంటున్నారు. ఇది చెప్పాను కదా మా ఆయనకైతే ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్, అందుకనే తీయు చదువుతాను తర్వాత అని చెప్పి వీడియో తీయమన్నారు. మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ గైడ్ ఏమంటున్నారంటే మేడంకి హిందీ అర్థమవుతుందా అని చెప్పి అంటున్నారు. నాకైతే అంత ఫ్లూయెంట్గా అర్థం కాదండి, అలాగే ఏదో అర్థమవుతాయి మేనేజ్ చేయగలను. కానీ ఇంకా మనకి ఉంటాయి కదా కొన్ని వర్డ్స్ అయితే అర్థం కావు. మా ఆయన అయితే చెప్తున్నారు, అతను చెప్పినవన్నీ మా ఆయన నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కొన్ని కొన్ని అతను చెప్పినవి కూడా అర్థమవుతున్నాయి, ఇంకా కొన్ని అయితే అర్థం కాలేదన్నమాట. ఎందుకంటే ఇక్కడ maharashtra కదా, ఆ మరాఠీను హిందీ కలిపి మిక్స్ చేసి మాట్లాడతారు, మనకు అంతగా అర్థం కాదు. ఇంకా హిందీ ఫ్లూయెంట్గా మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు, అవి కొంచెం అర్థమవుతాయి మనకి మంచిగానే. కానీ మరాఠీ హిందీ కలిపి మిక్స్ చేసి మాట్లాడితే మనకు అస్సలు అర్థం కాదనమాట. ఇంకా అది ఆ విధంగా ఆయన కూడా చెప్తున్నారు. నాకైతే కొన్ని కొన్ని అర్థం కాలేదు, మా ఆయనే చెప్పారు. ఇంక ఇక్కడ చూడండి, ఈ సెంటర్లో మొత్తం కోర్టు. మనకి కోర్టులో ఎలాగ జడ్జ్ వాళ్ళందరూ లాయర్స్ ఉంటారు, అలాగే అప్పట్లోన ఇది కోర్ట్ అంట. చాలా బాగుంది. ఇక్కడ సినిమా షూటింగ్స్, సీరియల్ షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయంట. ఈ వాల్ మీద మీకు చూపిస్తాను జూమ్ చేసి. వినాయకుడు రెండు గుర్రాలు అయితే ఉన్నాయి కదా, ఈ వినాయకుడికి అయితే పూజ చేసేవారంట. ఇంక ఇక్కడైతే మరాఠా వాళ్ళు ఎక్కువగా వినాయకుడు అమ్మవారిని అయితే పూజ చేస్తారండి. మనము కొల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారు అని అంటాం కదా, కానీ ఇక్కడ వాళ్ళైతే అంబాబాయి అని పిలుస్తారండి. అంబాబాయి అనే పూజ చేస్తారు. ఇంకా వినాయకుడిని అంబాబాయిని అయితే ఎక్కువగా పూజ చేస్తారు మరాఠా వాళ్ళు. మనమైతే మహాలక్ష్మి అని, మహాలక్ష్మి టెంపుల్ అని అంటాము. ఇంక ఇక్కడ చూడండి, వాటర్ తాగడానికి అప్పట్లోనే ఇక్కడ నుంచి వాటర్ తీసుకుని వెళ్ళి తాగేవారంట. అప్పుడు వాటర్కి అయితే ఇబ్బంది ఉండేదంటండి. సైనికులు ఇబ్బంది పడకుండా ఉండడానికి అక్కడెక్కడైతే కట్టించారంట. ఒకటైతే ఉందండి రహస్య బావి, అది కూడా చూపిస్తాను, చాలా బాగుంటది. ఇంకా బయటకు వెళ్ళి అయితే చూపిస్తున్నాను మీకు. ఇది చెప్పాను కదా, కిందకైతే వెహికల్స్ వెళ్తాయి. ఇలాగా విలేజ్ ఉంది, వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటది. ఇది తీన్ దర్వాజా అండి. చార్ దర్వాజా చెప్పాను కదా ధ్వంసం అయ్యిందని బ్రిటిష్ వారు ముట్టడి సమయంలో. ఇంకా ఇక్కడైతే లాక్ సిస్టమ్ కూడా ఉంది చూసారా. అటు వైపు ఒక హోల్, ఇటువైపు ఒక హోల్ అన్నమాట. లాక్ సిస్టమ్ దాంట్లోకి దీంట్లోకి లింక్ అలాగా. ఈ దర్వాజా అయితే చాలా స్ట్రాంగ్ గా ఉండేదంటండి. ఎవరైనా శత్రువులు గాని అతిథులు గాని రావాలనుకుంటే అది ఓపెన్ చేస్తే లోపలికి రాగలరంట, లేదంటే అస్సలు రాలేరంట. అంత స్ట్రాంగ్ గా ఉండేది. బ్రిటిష్ వారి సమయంలో ముట్టడి సమయంలో యుద్ధం చేసేటప్పుడు కూడా అది అంతే స్ట్రాంగ్ గా ఉండే ఉన్నదంట.
ఆ చార్ దర్వాజే ధ్వంసమైంది అని చెప్పి అంటున్నారు. బయటనైతే చూడండి వ్యూ పాయింట్ చాలా బాగుంటది. ఇదంతా maharashtra. ఇంత పైన ఈ కోట ఉండడం బట్టే ఎటువైపు నుంచి శత్రువులు వచ్చినా ఆ తెలిసేది. చూసారు కదా, అంతా ఓపెన్ ప్లేస్ లాగే కనిపిస్తుంది కదా బయట. ఇప్పుడు మన సనాతన ధర్మము ఇంత స్ట్రాంగ్ గా ఉందంటే దానికి కారణము ఛత్రపతి శివాజీ మహారాజేనండి. మనము టెంపుల్స్ కి వెళ్ళి దేవుడికి మంచిగా దండం పెట్టుకోగలుగుతున్నామంటే అతనే. అతను అప్పుడు పోరాడు ఉండకపోతే మనం ఇప్పుడు ఇలా ఉండేవాళ్ళం కాదేమో. అప్పుడు సనాతన ధర్మం కోసం చాలా పోరాడారంట. అప్పుడు ఏంటంటే మొఘలులు పాలనలోన టెంపుల్స్ ఎక్కడున్నా సరే పడగొట్టించేవారంట. అసలు కట్టినా సరే ఊరుకుండేవారు కాదంట. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ పోరాడి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టారు. నిజంగా ఆయన్నైతే మనము అస్సలు మర్చిపోకూడదు కదా. ఇలా మనము హిందూస్గా తిరిగి టెంపుల్స్కి వెళ్తున్నాము, మంచిగా దేవుడికి దండం పెట్టుకోగలుగుతున్నామంటే దానికి కారణము ఛత్రపతి శివాజీ అనండి. నాకైతే ఇంతకు ముందు ఇవేమీ తెలియవు. ఆ తర్వాత మా ఆయన బట్టి నేను అన్నీ తెలుసుకున్నాను. ఏంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ స్టోరీ ఏంటనేది అన్నీ మా ఆయనే చెప్పారనమాట. ఈ సనాతన ధర్మము ఇలా ఉందంటే అతనే కారణం, అతను పోరాడి ఉండకపోతే ఇవేమి ఉండవు అని చెప్పేసి అన్నారు. నిజంగా చాలా గ్రేట్ అన్నమాట. ఆయన దేవుడి పట్ల ఇంత పోరాడారు కాబట్టి మనము ఎప్పుడు మర్చిపోకూడదు, మన పిల్లలకు కూడా చెప్తూ ఉండాలి. ఇంకా ఇదైతే రహస్య బావి అండి. రహస్య బావి అంటే రహస్యంగా అంటే దాచిన బావి అన్నమాట. ఇది ఎందుకు కట్టించాల్సి వచ్చిందంటే అప్పుడు కోటను ముట్టడించినప్పుడల్లా వారి మొదటి చర్య అంట, శత్రువులు యొక్క మొదటి చర్య ఆ నీటిని విషపూరితం చేయడము. దీనిని ఎదుర్కోవడానికి ఈ దాచిన బావి అన్నమాట ఇది. దానికోసమే కట్టించారు. ఇది మూడు అంతస్తుల నిర్మాణం అండి. ఆ మీరు చూస్తున్నారు కదా, కిందకి వెళ్తున్నాము. ఇప్పుడు పైన కూడా ఒక రెండు అంతస్తులు అనేది మనకి కనిపిస్తది. నేనైతే మొత్తం వీడియో అనేది తీయలేకపోయాను, కిందన బావియే చూపించాను మీకు. ఇది మూడు అంతస్తుల నిర్మాణము. ఇంకా ఉండడానికి అదే మీదన ఒక రెండు అంతస్తులు ఉండడానికి నివాస గృహాలు మరియు ప్రధాన కోట ఎప్పుడైనా కూలిపోతే అత్యవసరము ఆశ్రమంగా ఉంచాలని చెప్పి ఉద్దేశంతో ఈ నిర్మాణాన్ని కట్టారంట అప్పట్లోన. ఇదైతే రహస్య బావి అండి. ఇప్పుడైతే వాటర్ ఉన్నాయి అందులోన. అప్పట్లోన వాటర్ కావాలనుకుంటే అంటే శత్రువులు ముట్టడించినప్పుడల్లా ఇక్కడికి వాటర్కి వచ్చేవారు. ఇంకెక్కడైనా వాటర్ విషపూరితం చేయడం గట్రా చేస్తూ ఉంటారు కదా, శత్రువులను అసలు నమ్మలేం కదా, ఇంకా అదనమాట. ఇదైతే మీకు చూపిస్తున్నాను కదండి. ఈ కోట ఏంటంటే ఇక్కడ శివాజీ గారు ఆ పేదవాళ్ళకి దానాలు గట్రా చేసేవారంట ఆ కోట దగ్గర. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఛత్రపతి శివాజీ గుడి, అంబాబాయి టెంపుల్ ఇవన్నీ ఉంటాయండి. ఇదొక పురాతనమైన టెంపుల్ అండి. ఇప్పుడైతే క్లోజ్ చేసి ఉంది.
మామూలుగా అయితే ఛత్రపతి శివాజీది రాయగడ కదా, అక్కడి నుంచి ఇక్కడికి అప్పుడప్పుడు ఇలా వస్తుండేవారంట. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ కోనేరులోన స్నానం చేసి అక్కడ మీకు ఎదురుగా టెంపుల్ కనిపిస్తుంది కదా, అమ్మవారి టెంపుల్ అది. అమ్మవారికి అయితే అభిషేకం చేసేవారంట శివాజీ గారు. కోనేరు అయితే చాలా బాగుందండి. మేమైతే లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకప్పటికి టైం అయిపోయింది. అందుకని ఇలా బయట నుంచి వెహికల్ లోపల నుంచి అన్ని చూసేస్తున్నాము. ఇది శివాజీ టెంపుల్ అండి, కట్టించారంట ఇక్కడ ఆ శివాజీ గారి టెంపుల్ని. ఇదైతే మార్నింగ్ ఈవినింగ్ అయితే ఓపెన్ అయి ఉంటది, ఆఫ్టర్నూన్ క్లోజ్ చేసి ఉంటదంట. ఇంక ఇప్పుడైతే మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కాబట్టి క్లోజ్ అయి ఉంది. ఇది ఒక టెంపుల్ అండి, దానికి ఆపోజిట్ లో ఉన్నది కూడా టెంపులే అంట. కొన్ని కొన్ని అయితే స్కూల్ కింద కూడా పెట్టేశారండి, పిల్లలకి స్కూల్ కాలేజీలు అక్కడ కొన్ని ఉన్నాయి. అవైతే బాగున్నవన్నీ అంటే కొంచెం మంచిగా స్ట్రాంగ్ గా ఉన్నవన్నీ స్కూల్ కింద కాలేజీల కింద ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, అప్పుడు యుద్ధం చేసిన టైంలో అవి కూడా పెట్టారు గుర్తుగా ఉండాలని చెప్పి. ఇంకా ఇదైతే లాస్ట్ అండి, ఫైనల్ గా అయితే చూస్తున్నాము. ఇక్కడైతే మీటింగ్లు జరిగేవంట. ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ కూడా ఇది చూసారు కదా, ఫ్లాగ్ ఇక్కడ పెట్టారు. అప్పుడు ఫ్లాగ్ హోస్టింగ్ ఇక్కడ జరిగేది. శివాజీ గారు అప్పుడప్పుడు వస్తుండేవారంట మీటింగ్లు గట్టా జరిగేటప్పుడు. శివాజీ గారిది అయితే రాయగడ అండి, రాయగడలోనే పుట్టారు. అక్కడ కోట కూడా ఉంది రాయగడలో, శివాజీ గారి కోట. ఆ పూణే దగ్గరలో ఉందండి. ఇప్పుడైతే మాకు దగ్గర కాదు అది. పూణే ఎప్పుడైనా మాకు పోస్టింగ్ వస్తే కంపల్సరీగా వెళ్ళి చూస్తాము. నేనైతే అనుకున్నాను ఇక్కడే ఉందేమో శివాజీ గారి కోట అని చెప్పి. ఇంకా ఫస్ట్ రాగానే మా ఆయనకి అడిగాను, ఎక్కడ ఉంది శివాజీ గారి కోట, అది చూపించకండి ఇవన్నీ చూపిస్తున్నారేంటి అబ్బా అని అనుకున్నాను. అప్పుడు చెప్పారనమాట, రాయగడలో ఉంది, ఇక్కడ లేదు, పూణే వస్తే మనకి అప్పుడు వెళ్దాంలే అని చెప్పి అన్నారు. మా ఆయనకైతే బాగా తెలుసండి శివాజీ గారి గురించి, మూవీ చూశారు, సీరియల్ చూస్తున్నారు, ఇంకా చదివారనమాట. ఇంకా వాళ్ళ పిల్లల పేర్లు అన్నీ అండి చెప్తారు మా ఆయన అయితే. ఇంక ఇదంతా చూసిన తర్వాత నేను కూడా తెలుసుకున్నాను శివాజీ గారి గురించి చెప్పారు. కానీ మెయిన్ ఏంటంటే నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే సనాతన ధర్మం, అది దాని గురించి అయితే ఫైట్ చేశారు కదా, అది నాకు బాగా నచ్చింది. అదైతే మన సైడ్ కూడా అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు కొంతమందికి అయితే తెలియదండి, ఎందుకంటే తెలుగులో అయితే సీరియల్ కానీ మూవీ కానీ తీయలేదు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే హిందీలోనే వస్తున్నాయి. ఇక్కడ మాకైతే హిందీ అర్థమవుతుంది, మన సైడు హిందీ కొంతమందికి అర్థం కాదు కాబట్టి తెలుగులో కూడా మూవీ కానీ సీరియల్ కానీ రావాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే సనాతన ధర్మం గురించి ఆయన పోరాడారు కాబట్టి దాని గురించి అందరూ తెలుసుకోవాలనే కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా వ్యూ పాయింట్ అంతాను. ఇంక ఇదేనండి panhala కోట, పాముల కోట కూడా అని అంటారు. వీడియో అయితే నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.